మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళండి ఒక స్నాక్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేనండి, గోధుమ పిండితో చెక్కలు చేశాను. అంటే వరి పిండితో చేసుకుంటారు కదా, అలా కాకుండా మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక చూడండి, ఉల్లి పొరక ఎక్కువగా ఉంది మా ఇంట్లో, దాన్ని కాస్త వేయించాను అనమాట. ఉల్లి పొరక వేసి చేద్దాము అనేసి కొంచెం మిరియాలు దంచి వేసుకుని, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ప్లస్ 4 పచ్చిమిరపకాయలు వేసుకుని, తర్వాత కరివేపాకు, మన ఇంట్లో ఏ ఆకుకూర ఉంటే ఆకుకూర వేసుకోవచ్చండి. మెంతికూర కూడా వేసుకోవచ్చు. వామాకు ఉంటే వామాకు కూడా కొంచెం వేసి కాస్తంత దాన్ని ఫ్రై చేసేసి కొంచెం రోట్లో వేసి కచ్చపచ్చగా దంచేసాను అనమాట. ఇప్పుడు నేను ఒక అర కేజీ గోధుమ పిండి, అందులో కొంచెం ఒక 50 గ్రాములు వరిపిండి వేసానండి. ఎందుకంటే కొంచెం కరకరలాడేలాగా. కొంచెం సాల్టు, అలాగే కొంచెం బెల్లం, తీతీగా బాగుంటాయి అన్నమాట. మనం దంచుకున్న ఈ ఆకుకూరలు ఇదనే కాదండి, ఏదైనా వేసుకోవచ్చు. ఏ ఆకుకూర అయినా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఒకసారి అయితే మెంతికూరతో చేస్తాను, అవి కూడా చాలా బాగున్నాయి. మెంతికూర కూడా వేసుకోవచ్చు. కాస్తంత ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట దీన్ని. ఏంటంటే మనం కరకరలాడుతూ ఉంటాయండి చెక్కలు. గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి గోధుమలు సొంతంగా ఆడించుకున్నానండి. సొంతంగా ఆడించుకుని చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకో నేను కలిపేసుకుని కాస్త నూనె పైన వేసి కాస్తంత అలా రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పోయాక వచ్చి నేను దాన్ని మొత్తం 4 ముద్దలుగా తయారు చేసి ఒక్కో ముద్దని కొంచెం పెద్ద చెక్క మీద చేసేసాను అనమాట. అంటే ముక్కలు కొయ్యాలి కాబట్టి మనం కొంచెం చిన్న దాని మీద కాకుండా పెద్ద చపాతీ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. టకటక అయిపోతుంది అనమాట. నాకు అర కేజీ అసలు చేసినట్టే అనిపించలేదు. కేజీలు కేజీలు కూడా ఇలాగే చేసేసుకోవచ్చు. ఇంకా పండగ అది వస్తుంది కదండి, ఈ స్టైల్లో ఎలా ఉంటుందో చూద్దామని నేను శాంపిల్గా చేశాను అనమాట. స్నాక్స్ కింద ఏదో ఒకటి ఉంటుంది కదా అని ఇలాగా కొంచెం మనం ఏదో ఒకటి గ్లాస్ కానీ కప్పు కానీ ఇచ్చుకుని చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకోవాలి. ఇవి తినటానికి చాలా టేస్ట్గా టీలోకి, మధ్యాహ్నం టీలోకి కూడా చాలా బాగుంటాయండి. వాటిని హోల్స్ పెట్టాను అనమాట. ముందే చపాతీ చేసి కూడా ముందు హోల్స్ పెట్టి తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలాగ కట్ చేసినవన్నీ ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఒక చోట కూర్చొని చక్కగా చేసేసుకుని అప్పుడు మనం స్టవ్ దగ్గర కూర్చోవాలి. లేదంటే టకటక అయిపోతాయి అనమాట. చాలా ఫాస్ట్గా ఏగిపోతాయండి. ఆయిల్ కూడా అసలు ఏమీ పీల్చలేదు, అసలు చాలా తక్కువే పీల్చాలి. ఇంకో రెండో చపాతీలో మాత్రం ముందు నేను హోల్స్ పెట్టేశాను. హోల్స్ పెట్టి అప్పుడు కట్ చేస్తాను అనమాట. ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట అండి.
మనం పండక్కి వరిపిండి తక్కువ వాడుకుని ఎక్కువ గోధుమ పిండితో చేసుకోవడానికి ట్రై చేస్తే చాలా మంచిది. ఎందుకంటే గోధుమల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇదిగో చూడండి, పెన్ బాణలు పెట్టుకుని అందులో నేను ఒక పావు కేజీ నూనె మాత్రమే వేసాను అనమాట. వేసుకుని మనం చిన్న చిన్నగా వేయించుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేసేసుకోకండి నూనె, ఎందుకంటే డీప్ ఫ్రై నూనె ఎక్కువ వాడకూడదు అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ అండి ఇది. సన్ఫ్లవర్ ఆయిల్ నేను సొంతంగా ఆడించుకున్నాను నేను ఆయిల్ ఇది. కాబట్టి నేను చాలా జాగ్రత్తగా వాడతాను. నాకు సన్ఫ్లవర్ ఆయిల్ కేజీ 500 పడుతుంది అనమాట. నేను సొంతంగా సన్ఫ్లవర్ గింజలు కొని దగ్గరుండి ఆడించుకుంటానండి. మనకి కేజీ 500 పడుతుంది కాబట్టి ఓ డీప్ ఫ్రైలు చేసేను. కొంచెం తక్కువగా వేసుకోవాలి. ఇగో చూడండి అయిపోయి. మరలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.